కొంచెం నడుము నొప్పి రాగానే అంటే రెస్ట్ తీసుకున్న ఏదో అంటే వాళ్ళు వర్క్ చేసుకోవడానికి ఇబ్బందికరంగా ఉండే నడుము నొప్పికే చాలామంది పెయిన్ కిల్లర్స్ యూస్ చేస్తూ ఉంటారు జనరల్గా. అప్పటికి రిలీఫ్ వచ్చినా ఆ తర్వాత మళ్ళీ 3 డేస్ కానీ 1 వీక్ కానీ మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. సో వీళ్ళు వేసుకునే మెడిసిన్ కానీ ఇప్పుడు వాళ్ళు ఫీల్ అవుతున్న అంటే సఫర్ అవుతున్న ప్రాబ్లమ్ కానీ తర్వాత ఫర్దర్గా ఇంకా ఎటువంటి కాంప్లికేషన్స్కి దారితీసే ప్రమాదం ఉంది అంటే ఈ యాంటీబయాటిక్స్ని యూజ్ చేయటం వల్ల మెయిన్గా అదర్ మెడిసిన్స్ ఏదైనా సరే.
అంటే మెడికేషన్స్ ఏదైనా కూడా ఓవర్ The counter medications అంటే డాక్టర్స్ని సంప్రదించకుండా వాళ్ళ పర్యవేక్షణ లేకుండా తీసుకోకూడదు ఒకటి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కండిషన్ అనేది ఎప్పటికప్పుడు పెరిగిపోతూ ఉంటుంది. అవసరాన్ని బట్టి though they have prescribed the same medication అయినప్పటికీ కూడా డాక్టర్స్ మళ్ళీ మళ్ళీ వెళ్ళినప్పుడు కూడా సేమ్ మెడికేషన్ ఇచ్చినప్పటికీ కూడా డాక్టర్స్ యొక్క పర్యవేక్షణలో తీసుకుంటే ఏంటవుతుందంటే అది ఎంత డోసు వాడాలి, ఎన్ని రోజులు వాడాలి, ఇన్ని రోజులు వాడిన తర్వాత కూడా మెడికేషన్స్ తీసుకున్న తరుణంలో కూడా వాళ్ళకి ఇన్ఫెక్షన్ తగ్గకపోవడానికి గల కారణాలు ఏంటి, రక్తహీనత ఉందా లేదా ఇతర కారణాలు డైజెస్టివ్ సిస్టమ్ మెడిసిన్ కానివ్వండి, లేదు అంటే వాళ్ళు తీసుకునేటువంటి ఆహారంలో ఉండే పోషకాలని బాడీ అబ్జార్బ్ చేసుకోలేకపోతుందా, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు ఎవాల్యుయేట్ చేయడానికి అవుతుంది, కంప్లీట్గా అనాలిసిస్ చేయడానికి అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో దాన్ని బట్టి వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడానికి, ట్రీట్మెంట్ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉండాలి అనేది కూడా వాళ్ళు ప్లాన్ చేయడానికి ఒక మంచి అవకాశం. అంతేగాని ఓవర్ the counter వెళ్ళిపోయి అంటే మన ఫార్మసీ మందుల షాప్కి వెళ్ళిపోయి అక్కడ నాకు నడుము నొప్పిగా ఉంది కాబట్టి ఏదో ఒక నడుము నొప్పి బిళ్ళలు ఇవ్వండి అని తీసుకొని అవి తెచ్చుకొని 4 రోజులు వాడేసి మళ్ళీ తగ్గిపోయి అసలు ఇన్ఫెక్షన్ పెరగటానికి చాలామంది ప్రతి ఒక్కళ్ళకి కూడా నడుము నొప్పి రాకుండా ఉండటం అనేది లైఫ్లో జరగదు.
హ్మ్. హ్మ్.
అది కారణం ఏంటి అనేది తెలుసుకోవాలి ప్రధానంగా. కారణాన్ని కనుక మనం అంటే రూట్ కాజ్ అనాలిసిస్ అంటాం ఆయుర్వేదంలో. సో ఈ రూట్ కాజ్ని కనుక ఏ కారణం చేత మనకి నడుములో నొప్పి వస్తుంది అనేది కనుక మనం క్లియర్ కట్గా మనం ఐడెంటిఫై చేయగలిగినట్లయితే సగం ట్రీట్మెంట్ అక్కడే జరిగినట్టు.
హ్మ్.
తర్వాత కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవటము, ఆహారంలో మార్పులు చేసుకోవటము, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోవటము అండ్ ట్రీట్మెంట్ అనేది లాస్ట్కి వస్తుంది.
హ్మ్.
So ఇట్లా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే డెఫినెట్గా నడుము నొప్పి అనేది అసలు చాలా ఈజీగా పోయేటువంటి సమస్య.
okay.
ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ కొన్ని కండిషన్స్ యాంకలోజింగ్ స్పాండిలైటిస్ అనుకున్నాం అనుకోండి, అది దాంట్లో ఏంటంటే అది క్రానిక్గా చిన్న ఆటో ఇమ్యూన్ కండిషన్స్లో వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
అలాంటి వాళ్ళు ఏంటంటే నడుముతో పాటు వెన్నుపూస మొత్తం కూడా స్టిఫ్గా అయిపోయేదానికి ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్.
వెన్నుపూసలో ష్వెమర్స్ నాడ్యూల్స్ అంటాం, అంటే వెన్నుపూసని కొరుక్కొని తినేస్తున్నట్టు వెన్ను స్పైన్ బోన్కి చిన్న చిన్నగా డెంట్స్ లాగా, మన కార్కి ఎలా అయితే డెంట్స్ పడతాయో ఫ్లాట్గా లేకుండా అట్లా డెంట్స్ లాగా బోన్ని తినేసేటువంటి కండిషన్ అది.
హ్మ్.
ఆ కండిషన్లో కూడా ఏంటంటే కాస్త ఆయుర్వేదిక్లో పర్టికులర్ కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి బ్రహ్మాండంగా.
ఓకే.
అద్భుతంగా రిజల్ట్స్ ఇచ్చేటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వాటిని కనుక మనం రెగ్యులర్గా తీసుకున్నట్లయితే, though it's an auto immune condition అయినప్పటికీ కూడా మనం ఇమ్యూనిటీని, వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుంటూ వ్యాధి లక్షణాలని ఎక్కడి వరకు అయితే మళ్ళీ ప్రోగ్నోసిస్ ఎక్కువగా వర్సనింగ్ కండిషన్స్ వైపు వెళ్లకుండా నిలిపేటువంటి ట్రీట్మెంట్స్, మెడికేషన్స్ తీసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీ అనేది పెట్టుకున్నట్లయితే కండరాలు స్టిఫ్గా అయిపోకుండా ఈజీ మూమెంట్స్, అంటే మూమెంట్స్ రిస్ట్రిక్ట్ అయిపోయి నడువు తిప్పటానికి కానీ, లేచి నడవటానికి కానీ, వంగటానికి కానివ్వండి, ఇబ్బంది లేకుండా ఉండేటట్టు ఈ కండరాలు కూడా ఫ్లెక్సిబుల్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో జాగ్రత్తలు అనేది ఎటువంటి కండిషన్స్లో అయినా, ప్రైమరీ కండిషన్స్లో అంటే ఇనీషియల్స్ అక్యూట్ కండిషన్స్లో వచ్చిన వాళ్ళు, లేదు ఏ కారణం చేతైనా అంటే డిసీజ్ చేత కానివ్వండి, లేదంటే వేరే ఏ ఇంజురీ, లేదంటే ఏజ్ రిలేటెడ్ కారణాలు కానివ్వండి, వేర్ అండ్ టేర్ అంటాం.
ఓకే. హ్మ్.
అంటే వాడుకలో మన కార్లు టైర్లు ఎట్లయితే అరిగిపోతాయో అదే మాదిరిగా మన వయసు పెరిగే కొద్దీ కూడా మన శరీరంలో అవయవాలన్నీ కూడా వేర్ అండ్ టేర్కి గురవుతాయి కాబట్టి అదే విధంగా ఎముకలు కూడా అరుగుదలకు గురయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ విమెన్ అయితే అబౌట్ 30-40 క్రాస్ అయిన వాళ్ళలో వాళ్ళ బాడీలో హార్మోన్ చేంజెస్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్పెషల్లీ కాల్షియం కానివ్వండి, వైటమిన్ డి లెవెల్స్ కానివ్వండి, లేదంటే కొంతమంది స్టాటిన్స్ వాడతారు, ఎస్పెషల్లీ గుండెకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు, అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా, లేదా ఒబేసిటీ ఎక్కువ ఉన్నా, ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువ ఉన్నా, లేదా రక్తనాళాల్లో రక్తం గడ్డలు కడుతుంది అనుకున్నా, అట్లాంటి వాళ్ళకి కొంతమంది స్టాటిన్స్ కానీ, బ్లడ్ థిన్నర్స్ కానీ, ఈ గుండెకి సంబంధించినటువంటి మెడికేషన్స్, ఆస్పిరిన్ ఇట్లాంటివి ఎక్కువ కాలం వాడటం వల్ల ఏంటంటే అది బెనిఫిట్స్ కన్నా కూడా ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా డాక్టర్స్ పర్యవేక్షణలో తీసుకోవటం మంచిది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇవి కొలెస్ట్రాల్స్ బ్రేక్ డౌన్ చేస్తున్నాయి అనుకోండి, స్టాటిన్స్ తీసుకున్నాం, స్టాటిన్స్ కొలెస్ట్రాల్ బ్రేక్ డౌన్తో పాటు వైటమిన్ డిని కూడా బై ప్రొడక్ట్గా ఇస్తుంది. ఇక్కడ మీరు స్టాటిన్స్ వాడటం వల్ల ఈ ప్రాసెస్ అంతా జరగదు. సో లివర్లో టాక్సిసిటీ పెరిగిపోయేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో క్రమంగా కాల్షియం అనే అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే వైటమిన్ డి ఉంటుందో అప్పుడే కాల్షియం అబ్జార్ప్షన్ బాగా జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇన్ఫెక్షన్ కారణం వల్ల బోన్ ఎక్కడైతే అరుగుదలకు గురైందో ఆ అరుగుదల అనేది బోన్ బాగా అబ్జార్బ్ చేసుకోవాలంటే కాల్షియం టాబ్లెట్స్ వేసుకుంటే సరిపోదు.
హ్మ్.
చాలామంది కాల్షియం టాబ్లెట్స్ రకరకాల కాంబినేషన్స్లో వస్తున్నాయి, ఇప్పుడు రకరకాల కంపెనీ పేర్లలో కూడా వస్తున్నాయి, అవన్నీ వాడుతూ ఉంటారు.
హ్మ్.
దానికి బదులుగా కాల్షియంలో డెఫినెట్గా గమనించుకోవాల్సిన విషయం వైటమిన్ డి కాంబినేషన్లో ఉందా లేదా అనేది చూసుకోవాలి.
ఓకే.
సో వైటమిన్ డి ఉన్నప్పుడే కాల్షియం అనేది సమృద్ధిగా మన శరీరం గ్రహించుకోగలుగుతుంది.
హ్మ్.
సో తద్వారా క్రమంగా ఈ మిగతా మెడికేషన్స్తో పాటు కాల్షియం ప్రిస్క్రైబ్ చేసినట్లయితే అందులో వైటమిన్ డి కూడా ఉండేలాగా చూసుకున్నట్లయితే వాళ్ళకి త్వరగా బోన్ రిపేర్ అనేది జరిగేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అయితే ఈ క్యాప్సూల్స్ యూజ్ చేయటం కన్నా ఫుడ్‌లో దొరుకుతుందా? లేకపోతే ఎలా తీసుకుంటే బావుంటదని మీరు సజెస్ట్ చేస్తారు?
అంటే ఇప్పుడు ఇన్ఫెక్షన్ కారణం ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్ రిలేటెడ్గా మనం ట్రీట్మెంట్ అయితే చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు అడిగింది కాల్షియం లేదు వైటమిన్ డి దానికి సంబంధించి అయితే కనుక వైటమిన్ డి అనేది మనకి సమృద్ధిగా ఎండలో నుంచి వచ్చే సన్ విటమిన్ అని చెప్తాం కదా!
ఆ! హ్మ్.
సో, ఎండలో నుంచే మనకి మెయిన్ సోర్స్ అది.
హ్మ్.
అలా కాకుండా ఫోర్టిఫైడ్ ఫుడ్స్ ఉంటాయి. వైటమిన్ డి ఫోర్టిఫైడ్ మిల్క్ అని, అలా మనకి సీరియల్స్ అని, అంటే గోధుమలు కానీ, ఓట్స్ కానీ ఇట్లాంటివి కూడా ఫోర్టిఫైడ్ చేసినటువంటి పదార్థాలు దొరుకుతున్నాయి. అవి తీసుకున్నా కూడా బాడీ బాగానే అబ్జార్బ్ చేసుకుంటుంది. లేదు మాకు అట్లా వద్దు, న్యాచురల్గా కావాలనుకుంటే sunlight is the main source.
Okay.
లేదు అంటే మనం ఫుడ్లో తీసుకున్నప్పుడు ఏంటంటే ఫుడ్ అనేది మనకి న్యాచురల్గా బయట వాతావరణంలో ఉండేటువంటి పంచభూతాలతో తయారయ్యేటువంటి ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి మన శరీరం కూడా పంచభూతాలతో సంబంధించినటువంటి సిచ్యువేషన్లో ఉన్నాం కాబట్టి మనకి బాడీలో కెమికల్స్ కాదు, ఇది నాకు సంబంధించిన పార్టే అని బాడీ ఈజీగా అబ్జార్బ్ చేసుకోవటానికి అదొక ఈజీ అవుతుంది అనమాట. అదే సింథటిక్ కెమికల్స్ అనుకోండి, బాడీ ఎప్పుడైతే మనం ట్యాబ్లెట్ రూపంలోనో సింథటిక్ కెమికల్ రూపంలో తీసుకుంటే అది బాడీ అనేది ఫారెన్ బాడీ కింద తీసుకుంటుంది. అంటే మన శరీరానికి సంబంధించిన భాగం కాదు, ఇదేదో బయట హానికారకమైనటువంటి భాగం అని దాన్ని మొత్తం కూడా మన బాడీ అబ్జార్బ్ చేసుకునేదానికి వీలుగా ఉండదు.
హ్మ్. ఓకే.
అలాంటి సందర్భంలో కొంత రిజెక్షన్ అనేది జరుగుతుంది. లేదు లివర్ అనేది అక్కడ న్యూట్రలైజ్ చేస్తుంది.
హ్మ్.
మనం తీసుకున్న ఈ కెమికల్ ఏదైతే ఉందో అది ఇది హానికారకమైంది కాదు అనే మన శరీరానికి తెలియజేసేటువంటి పదార్థంలాగా తయారు చేసి అప్పుడు రక్తంలోకి రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఈ క్రమంలో ఏం జరుగుతుంది అంటే లివర్ అనేది కొంత ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది.
హ్మ్.
If at ఆల్ ఇలాంటి పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడినా, లేదంటే over the counter medications doctor పర్యవేక్షణలో లేకుండా ఎక్కువ మందులు వాడితే అప్పుడు లివర్ కానివ్వండి, కిడ్నీస్ కానివ్వండి, ఇవి ఎక్కువగా దెబ్బతినేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి స్పైన్ కోసం ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము అని భావించేటప్పుడు దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ట్రీట్మెంట్ చేసుకోవాలో అలాంటి మెడికేషన్స్ తీసుకోవాలి.
హ్మ్.
అది అన్నోటిసింగ్గా వెళ్ళిపోయి పర్లేదు నొప్పి తగ్గిపోతుంది కదా అనేసి పెయిన్ కిల్లర్స్ రెగ్యులర్గా వాడటం వల్ల ఇటు Liver damage జరిగే అవకాశం ఉంది, కిడ్నీ డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే ఈ పెయిన్ కిల్లర్స్ తీసుకున్నప్పుడు చాలామందికి ఎసిడిటీ లెవెల్స్ పులితేపులు వస్తాయి, కడుపులో మంటగా వస్తుంది, గొంతులో మంటగా అనిపిస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ తగ్గడం కోసం మళ్ళీ ఇంకోటి యాంటాసిడ్ ట్యాబ్లెట్ వాడుతూ ఉంటారు.
హ్మ్.
సో ఇక్కడ చాలా స్టడీస్లో తెలిసింది ఏంటంటే యాంటాసిడ్స్ లాంగ్ రన్లో వాడితే కనుక ఏమంటే మేల్లో ఇన్ఫర్టిలిటీ వచ్చేదానికి అవకాశం ఉండిందనమాట. సో అందుకని మనం ఒకదానికి పోయి ఇంకొక దాన్ని డబ్బులు పెట్టి అనారోగ్యాన్ని కొనుక్కునే దానికన్నా న్యాచురల్గా ఉండేటువంటి ఆహార పదార్థాలు కానివ్వండి, న్యాచురల్గా దొరికేటువంటి ఆయుర్వేదిక ఔషధాలు కానివ్వండి, డాక్టర్స్ యొక్క సలహా తీసుకుని వాడినట్లయితే ఒకటి ఇమ్యూనిటీ పెరుగుతుంది, రోగనిరోధక శక్తితో పాటు ఇంకా వేరే వ్యాధులు రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. తెచ్చుకోవడం. హ్మ్. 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 హ్మ్.
వచ్చిన వ్యాధిని త్వరగా తగ్గించుకోవచ్చు, మళ్ళీ వ్యాధి తిరగతోడకుండా ఉండేలాగా జాగ్రత్తలు కూడా తీసుకోవచ్చు.